Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. దర్శన్ అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటాడు. శరణ్యని ఎండీ చేసిన విషయం కానీ, శరణ్య తనపై అజమాయిషీ చేస్తున్న విషయం, తన్ని డామినేట్ చెయ్యాలనుకుంటున్న విషయాన్ని పదే పదే గుర్తు చేసుకుంటూ చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతాడు దర్శన్. ఎలా అయినా శరణ్యని ఎండీ స్థానాన్ని దూరం చేయాలి, అలా చేయాలనుకుంటున్నాను కానీ అమ్మ ఎంతకీ వినటం లేదు. పెద్దమ్మ వాళ్ళు కూడా అమ్మకి నచ్చ చెప్పలేకపోతున్నారు. కాబట్టి నేను ఒక ప్లాన్ వేసుకోవాల్సిందే అని చెప్పి ఇంకా అలా ఎప్పుడెప్పుడు శరణ్య వస్తుందా అని వెయిట్ చేస్తూ ఉంటాడు దర్శన్. ఇది ఇలా ఉండగా శరణ్య అలా రూమ్కి వెళ్తుంటే అనన్య, శరణ్య ఏమైంది, అంతా ఓకేనా అని అంటుంది. ఓకే అక్క అని చెప్పి కనీసం పట్టించుకోకుండా వెళ్ళిపోతుంది. ఏంటి శరణ్య, నాపై కోపం వచ్చిందా, అందుకే నువ్వు నన్ను పట్టించుకోవట్లేదా అని అంటుంది. లేదక్క, ఎవరితో ఎంతలో ఉండాలో అంతలోనే ఉండాలి, ఎక్కువగా ఎవరి గురించి ఆలోచించకూడదక్క అని శరణ్య కౌంటర్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అబ్బో, అంటే నీలో ఇంత చలనం వచ్చిందనమాట, దాన్ని నేను తీసేస్తాగా అని మనసులో అనుకుంటుంది అనన్య. ఇంకలా శరణ్య రూమ్ ఫాలో అవుతూ శరణ్య దర్శన్ ఏం మాట్లాడుకుంటున్నారా అని దొంగగా గోడ చాటున వింటూ ఉంటుంది అనన్య. దర్శన్ శరణ్య రావడం చూసి, శరణ్య ఎప్పుడు వస్తావా అని వెయిట్ చేస్తున్నాను, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని అంటారు. ఏంటండి అని అడుగుతుంది శరణ్య. చూడు శరణ్య, మన కంపెనీని నువ్వేదో ఉద్ధరిస్తావని, నీ భుజంపై మోసుకొని తిరుగుతావని అమ్మ నీకు బాధ్యత అప్పచెప్పింది, కానీ నాలో ఉన్న 10% క్యాలిబర్ కూడా నీలో లేదు అని అంటాడు దర్శన్. ఎందుకండి మాటి మాటికి నేనేమీ చేయలేను చేయలేను అని నన్ను ఎప్పుడూ డిస్కరేజ్ చేస్తూ ఉంటారు, మీరెప్పుడూ ఎవరిని మోటివేట్ చేయరా, ఎంకరేజ్ చేయరా అని అడుగుతారు. ఖచ్చితంగా చేస్తాను, కానీ నీలాంటి వాళ్ళని కాదు, మంచి వాళ్ళని. సరే అదంతా పక్కన పెట్టు, నిజంగా నువ్వు కంపెనీ డెవలప్ చేసే ఉద్దేశంతోనే ఎండీ అయ్యావా అని అడుగుతారు. అవును అయ్యాను అని అంటుంది. సరే అయితే నీకు ఒక్క విషయం చెప్తాను విను, నువ్వు నిజంగా వర్త్ ఉన్న ఎండీ అని ప్రూవ్ చేసుకోవడానికి నేను నీకు ఒక అవకాశం ఇస్తాను. నువ్వు 1 మంత్ లోపు మన కంపెనీ టర్న్ ఓవర్ని 1000 crores చేయాలి. లేదు అంటే నువ్వు ఈ ఇంటి నుండి శాశ్వతంగా ఇల్లు వదిలి వెళ్ళిపోవాలి. లేదు మంత్ ఎండ్లోగా నేను 1000 crores turn ఓవర్ని గ్రాప్ చేయలేను అని నువ్వు అనుకుంటే ఇప్పుడే రిజైన్ చేసి నాకు ఇంటికి ఎలాంటి సంబంధం లేదని, ఎండీ పొజిషన్కి ఎలాంటి సంబంధం లేదు అని గట్టిగా చెప్పి, ఇదిగో ఈ పేపర్స్పై, రెసిగ్నేషన్ పేపర్స్పై అమ్మతో సంతకం పెట్టించుకొని రెడీగా ఉండు అని అంటారు. ఇంకా ఒక్కసారిగా షాక్ అయిపోతుందన్నమాట. అలా వెంటనే శరణ్య ఇదంతా చూస్తూ అనన్య కూడా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా శరణ్య పేపర్స్ తీసుకుంటుంది. చూడండి, మీరు నన్ను ఇంతలా ఇంతలా పంపించేయాలనుకుంటున్నారని నాకు తెలీదు, కానీ ఇప్పుడు చెప్తున్నాను, ఖచ్చితంగా నేను అత్తయ్య గారితో ఈ లెటర్పై, రెసిగ్నేషన్ లెటర్పై సంతకం చేయించుకొని వస్తానని శరణ్య ఆనందభైరవి దగ్గరికి వెళ్తుంది. ఆనందభైరవికి డాక్యుమెంట్స్ ఇస్తుంది. చూడగానే ఆనందభైరవి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటమ్మా ఇవి అని అడుగుతారు. అత్తయ్య గారు దయచేసి యాక్సెప్ట్ చేయండి అత్తయ్య గారు అని అంటుంది. ఇంకా ఆనందభైరవి ఏమీ మాట్లాడకుండా అలా ఆ పేపర్స్ రెసిగ్నేషన్ లెటర్పై సైన్ చేసేస్తుంది. చేసేసిన తర్వాత వెంటనే శరణ్య వెళ్ళబోతుంటే ఆగు శరణ్య అని అంటారు. ఇంకా ఆగిపోతుంది. చూస్తూ ఉంటుందన్నమాట ఆనందభైరవి. నువ్వు నిజంగా చేసేయాలనుకుంటున్నావా, రిజైన్ చేయాలనుకుంటున్నావా అని అడుగుతారు. అత్తయ్య గారు నేను ఒక అని అనేలోపు నాకు అర్థమైంది, నువ్వు నీలో నీకు కాన్ఫిడెన్స్ లేదని, నువ్వు ఈ పొజిషన్కి అర్హురాల్ని కాదు అని అనుకుంటున్నావేమో, కానీ కాదమ్మా, నువ్వు ఈ పొజిషన్కి ఎండి చైర్కి నువ్వే అర్హురాలు అని ఖచ్చితంగా నువ్వు ప్రూవ్ చేసుకుంటావు, నాకు ఆ నమ్మకం ఉంది. నువ్వు ఎంతలా భయపడుతున్నావో అంతలా అందరూ నిన్ను చూసి సంతోషంగా ఫీల్ అవుతారు. నేను నువ్వెందుకు ఇలా రిజిగ్నేషన్ లెటర్పై సంతకం చేయించుకుంటున్నావో తెలుసుకోలేకపోయాను, కానీ ఒకటి, ఎండీగా నువ్వు చేయాలనుకుంది చెయ్యి, నా ఫుల్ సపోర్ట్ నీకే ఉంటుంది. ఓటమిని చూసి భయపడుతూ గెలుపు వైపు అడుగులు వేయకుండా ఉంటే నీ అంత ఓడిపోయిన వాళ్ళు ఎవరు ఉండరు, కాబట్టి ధైర్యంగా ముందుకు నడు అని చెప్పి ఇంకా అలా ఆనందభైరవి మోటివేషన్ ఇస్తారు. ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు శరణ్య. అత్తయ్య గారు మీరిచ్చిన ధైర్యంతోనే ముందుకు వెళ్తాను, ఖచ్చితంగా మీరు చెప్పినట్టే నడుచుకుంటాను అత్తయ్య గారు అని చెప్పి పాపం హ్యాపీగా ఫీల్ అవుతుందన్నమాట. అలా శరణ్య ఇంకా వెంటనే ఆ పేపర్స్ని తీసుకొస్తుంది దర్శన్ ముందు. ఏంటి రిజైన్ చేసేస్తున్నావా అని అడుగుతాడు దర్శన్. లేదు, 1000 crores turn over కొట్టి చూపించాలి అనుకుంటున్నాను అని అంటుంది శరణ్య. ఒక్కసారిగా దర్శన్ షాక్ అయిపోతాడు. అవునులే, చిన్న టపాస్కై పెద్ద సౌండ్ అన్నట్టు నువ్వేమో పనులు చిన్నవి చేస్తూ ఉంటావు, కానీ గొప్పలు పెద్దగా చెప్పుకుంటూ ఉంటావు అని అంటాడు దర్శన్. ఎవరు గొప్పలు చెప్పుకుంటున్నారో, ఎవరు తాటాకు చెప్పుళ్ళు చేస్తున్నారో 1 మంత్ తర్వాత తెలుస్తుంది కదండి. ఈరోజు 11 December 11th కల్లా 1000 crores turn ఓవర్ని గ్రాప్ చేసి చూపిస్తాను, లేకపోతే రిజైన్ చేసి వెళ్ళిపోతాను అని చెప్పి ఇంకలా అక్కడి నుండి వెళ్ళిపోతుంది శరణ్య. ఏంటి ఇంత కాన్ఫిడెంట్గా ఉంది అని చెప్పి ఆలోచనలో పడతాడు దర్శన్. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. శరణ్య ఆఫీస్కి బయలుదేరుతుంది. దర్శన్ ఇవాళ క్లయింట్స్ వస్తారు, తను ఎలా మాట్లాడుతుందో నేను చూస్తాను అని చెప్పి దర్శన్ చాలా కాన్ఫిడెంట్గా ఉంటాడు శరణ్య ఫెయిల్ అవుతుందని. అలా ఇంకా అనన్య ఇది అనుకుంటే ఏదైనా సాధిస్తుంది, చిన్నప్పటి నుండి చూస్తున్నాను కదా దీన్ని, కానీ ఖచ్చితంగా ఇది ఎలా అయినా ఓడిపోవాలి, ఇంట్లో నుండి శాశ్వతంగా వెళ్ళిపోవాలి అని చెప్పి అనన్య ఇంకలా క్లయింట్స్ మీటింగ్ ఉంది అనేసరికి వెంటనే శరణ్య కార్ టైర్ని పంచర్ చేసేస్తుంది. Madam sorry madam, car tyre puncture అయింది అని అంటారు. ఇంకొక 1 అవర్లో క్లయింట్ మీటింగ్ ఉంది, ఇప్పుడు పంచర్ అయితే ఎలా అని అడుగుతుంది శరణ్య. సారీ మేడం అని అంటారు. అప్పుడే ఇంకా దర్శన్, చెప్పానా నీ కార్ కంటే నా బైకే చాలా బెటర్ అని ఇంకా బైక్పై వెళ్తూ ఉంటే ఆనంద భైరవి ఆగునాన్న దర్శన్ అని అంటుంది. దర్శన్ ఆగుతాడు. ఏమైందమ్మా అని అంటారు. నాన్న దర్శన్, మీరిద్దరూ ఆఫీస్కి వెళ్తున్నారు, అక్కడ క్లయింట్స్ రావాలి అంటున్నారు, టైం అయిపోతుంది, పంచర్ వేయించుకొని రావడానికి చాలా టైం పడుతుంది, కాబట్టి నువ్వే ఇవాళ శరణ్యని నీ బైక్పై తీసుకువెళ్ళొచ్చు కదా అని అడుగుతారు ఆనంద భైరవి. ఒక్కసారిగా దర్శన్ షాక్ అయిపోతాడు. అమ్మ లేదు కుదరదు అని అంటారు. ఏ నాన్న, మీరిద్దరూ భార్యాభర్తలే కదా, అయినా మీరు వెళ్తుంది బైక్ పైనే కదా, సైకిల్ మీద ఏంటి కాదు కదా, వెళ్తే తప్పేముంది, తీసుకువెళ్ళి నాన్న, ఏ నీకేమైనా ఇబ్బందా అని అడుగుతారు. అబ్బే ఇబ్బంది ఏం లేదమ్మా, కాకపోతే అని అంటాడు. అత్తయ్య గారు ఇదిగో ఇలాగే ఈయన మొహమాట పడుతూ ఉంటారు, నేను వెళ్ళను అని అంటుంది. ఊరుకోమ్మా అలా అనద్దు. ఏంటి దర్శన్ ఇంకా ఆలోచిస్తున్నావేంటి, వెళ్ళు నాన్న అని చెప్పి శరణ్యని దర్శన్ని బైక్పై పంపిస్తారు ఆనంద భైరవి. అదంతా చూస్తూ అనన్య చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంది. ఇంకా వెంటనే అనన్య వైపు చూస్తూ ఉంటారు ఆనంద భైరవి. ఏంటే పిల్ల పిచ్చుక, నువ్వేదో చేసేద్దామని శరణ్యని ఎలా అయినా ఓడిద్దామని అనుకున్నావు కదా, కానీ చూసావా నువ్వేం చేయాలనుకుంటే దేవుడు దానికి ఆపోజిట్లో చేస్తున్నాడు. శరణ్య దర్శన్లు ఇద్దరూ ఒకే బైక్పై జంటగా కలిసి వెళ్తున్నారు. నేను కోరుకుంది ఇదే, నువ్వు చేస్తుంది కూడా ఇదే, నాకు చాలా సంతోషంగా ఉంది. Thank you Ananya, వాళ్ళకి మంచి ప్రైవసీ ఇచ్చినందుకు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు ఆనందభైరవి. ఛ, నేనేదో అనుకుంటే ఇక్కడేదో జరిగిందేంటి అని ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటుంది అనన్య. అలా ఇంకా హ్యాపీగా శరణ్య అండ్ దర్శన్ ఇద్దరు బైక్పై ఆఫీస్కి రీచ్ అవుతారు. Thanks అండి అని అంటుంది శరణ్య.
చాలే దిగు అని స్పీడ్గా ఇంకా లోపలికి వెళ్ళిపోతాడు దర్శన్. నవ్వుకుంటూ ఉంటుంది శరణ్య. క్లయింట్స్ వస్తారు, క్లయింట్స్ని చూస్తూ ఉంటారనమాట శరణ్య. ఇప్పుడు తన ప్రజెంటేషన్ ఎలా ఇస్తుందో నేను చూస్తాను అని కాన్ఫిడెంట్గా ఉంటాడనమాట దర్శన్. ఇంకా శరణ్యతో వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. చూడండి, మేము ఇప్పటికీ చాలా కంపెనీస్ని అప్రోచ్ అయ్యాం, కానీ క్వాలిటీ పరంగా కానీ ప్రైస్ పరంగా కానీ వాళ్ళు ఒకటి ఉంటే ఒకటి లేదంటున్నారు. కాబట్టి మేము మిమ్మల్ని అప్రోచ్ అవ్వడానికి వచ్చాం. సో మా కొటేషన్ ఇది, మా ప్రైజ్ ఇది, మీరు ఏం చేయాలనుకుంటున్నారు అని అడుగుతారు. చూడండి సార్, మీకు ఒక విషయం చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఒక శారీని మేము 20,000కి కొని మా మార్జిన్ వేసుకొని వాటిని 35-40,000కి షోరూంలో అమ్ముతాం. ఇది ఏ శారీ హౌస్ వాళ్ళైనా చేసేది ఇదే, ఏ సిల్క్ కంపెనీ అయినా చేసేది ఇదే. కానీ మీరు ఇక్కడ మా దగ్గర శారీస్ కొని యుఎస్లో అబ్రాడ్లో తీసుకువెళ్ళి వీటి రేట్నే డాలర్స్ చేసి అమ్ముతున్నారు. ఈ విషయంలో నేను గ్రౌండ్ రిపోర్ట్ అంతా డీటెయిల్డ్గా గమనించాను సార్. కానీ మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. మీరు $10,000కి శారీస్ని కొంటామంటున్నారు కదా, ఓకే, మీరు చెప్పినట్టే నేను చేస్తాను. కానీ మీతో మాకు 10 years agreement ఉండాలి అండ్ డీల్ అనేది వీలైనంత త్వరగా క్లోజ్ అయిపోవాలి. మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీని మేము సప్లై చేస్తామని పెద్ద డీల్ మాట్లాడుతుంది శరణ్య. మీకు రీటైల్ ప్రైస్కే చాలా తక్కువ ప్రైస్కి డిస్కౌంట్తో కలిపి బల్క్ ఆర్డర్గా మీకు 1000 శారీస్ పంపిస్తాం. కాబట్టి డాలర్స్లో మీరు మాకు అమౌంట్ని పే చేయాలి. మీరు ఎప్పుడు రూపీస్లో పే చేస్తారు కదా, కానీ ఈసారి డాలర్స్లో పే చేయాలి అని చెప్పడంతో ఒక్కసారిగా దర్శన్ షాక్ అయిపోతాడు. 1000 రూపీస్ 10,000 రూపీస్ అంటే చాలా తక్కువ, బట్ డాలర్స్ అంటే ఎక్కువ కదా. సో ఆ క్లయింట్స్ అందరూ ఆలోచిస్తూ ఉంటారు, చూడండి మీరు ఏ షాప్కి వెళ్ళినా మా అంత రీజనబుల్గా చెప్పేవాళ్ళు ఎవరు ఉండరు, మా అంత క్వాలిటీగా ఇచ్చేవాళ్ళు కూడా ఎవ్వరూ ఉండరు. కాబట్టి మీరు ఈ డీల్ ఒప్పుకుంటే మీకు ఇంకా డిస్కౌంట్ ఇస్తాను, లేదు అంటే you may go now అని చెప్పి డైరెక్ట్గా చెప్తుంది. దర్శన్ శరణ్య దగ్గరికి వచ్చి, హే పిచ్చా నీకు, ఇప్పటి వరకు రూపీస్లో తీసుకొని ఇప్పుడు డాలర్స్ అంటే వాళ్ళు ఒప్పుకుంటారనుకుంటున్నావా అని అంటారు. ఏమండి మీరేమీ కంగారు పడకండి, నా స్ట్రాటజీ ఖచ్చితంగా వర్క్ అవుతుంది. ఎందుకంటే ఇప్పటికే కస్టమర్స్ అందరూ మన శారీస్కి అబ్రాడ్లో అలవాటు పడిపోయారు, మీరేమీ కంగారు పడకండి అని చెప్పి చెప్తుంది శరణ్య. ఏమో ఈ క్లయింట్స్ని నువ్వు పోగొట్టేలా ఉన్నావు అని దర్శన్ చిరాకు పడుతూ ఉంటాడు. వాళ్ళు ఆలోచించుకుంటారు. ఆలోచించుకొని, ఓకే మేడం, మీ డీల్కి మేము ఓకే చేస్తున్నాం. ఇప్పటి వరకు మీకు రూపీస్లో ఇచ్చిన వాళ్ళం ఇవాటి నుండి డాలర్స్లో చెక్ అనేది పే చేస్తాం. మీరు మాత్రం శారీస్ని ఇంకా ఫైనెస్ట్ క్వాలిటీస్తో మాకు సప్లై చేయాలి అంటారు. ఒక్కసారిగా దర్శన్ షాక్ అయిపోతాడు. ఆనంద భైరవి అడుగు జాడల్లో నడుస్తున్న శరణ్య చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా అలా వాళ్ళైతే మేడం అడ్వాన్స్గా మీకు ఒక 100 కోట్లని ఇస్తామని చెప్పి ఇంకా అలా వాళ్ళైతే మొత్తం చెక్ అయితే రాసిస్తూ ట్రాన్స్ఫర్ చేస్తామని చెప్పగానే ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది శరణ్య. ఏమండి చూశారు కదా, ఫస్ట్ డేనే 100 కోట్లు, ఇలానే కంటిన్యూ చేస్తే మనం సప్లై చేస్తూ ఉంటే వాళ్ళు మనకి డబ్బులు ఇస్తూ ఉంటారు. 1000 కోట్లు అవడం చాలా ఈజీ అండి. ఈ ఒక్క చిన్న లాజిక్ని మీరు ఇన్నాళ్ళు మిస్ అయ్యారు. సరే ఇప్పటి నుండి కూడా చూస్తారు కదా కంపెనీ ఎలా డెవలప్ అవుతుందో అని దర్శన్కి జలక్కిచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతారు శరణ్య. శరణ్య తెలివితేటల్ని చూసి షాక్లో ఉండిపోతాడనమాట. అలా ఇంకా దర్శన్ ఇంకా ఇంటికి వచ్చి శరణ్య విషయం చెప్పడంతో ఆనందభైరవి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అమ్మ శరణ్య, మన కంపెనీకి ఇంకా 10 times profit వచ్చేలా చేసావు, నిజంగా చాలా హ్యాపీగా ఉందమ్మా. నిన్ను కొత్త ఎండీగా అందరికీ పరిచయం చేశాను. ఒక్కసారి మన కంపెనీ టర్న్ ఓవర్ 1000 crores దాటింది అంటే ఖచ్చితంగా ఒక గ్రాండ్ పార్టీని అరేంజ్ చేద్దామని చెప్పి ఆనందభైరవి అందరితో హ్యాపీగా మాట్లాడుతూ ఉంటే అదంతా చూసి కుళ్ళుకుంటూ ఉంటుంది అనన్య. దర్శన్ కూడా ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతాడు. ఇది ఇలా ఉండగా ఆనందభైరవి ఇంకా ఆలోచనలో పడుతుంది. దర్శన్ని శరణ్యని దగ్గర చేస్తేనే వాళ్ళిద్దరి మధ్యలో బాండింగ్ అనేది పెరుగుతుంది, అలాగే ఈ అనన్య మాటలు తను వినడం తగ్గుతుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారనమాట. అలా ఇంకా హ్యాపీగా ఆనందభైరవి. ఇది ఇలా ఉండగా శరణ్య అలా ఇంకా కారులో వెళ్తూ ఉంటుంది. కరెక్ట్గా అదే టైంకి శరణ్య కారు ఆగిపోతుంది. ఏంటి ఇక్కడ కారు ఆగిపోయిందని చెప్పి వెనక్కి తిరిగి చూస్తుంది శరణ్య. చూసేసరికి అక్కడ మాస్క్ పెట్టుకొని ఒక వ్యక్తి వెళ్తూ ఉంటారు. హేయ్, ఎవరు నువ్వు అని అడుగుతుంది శరణ్య. శరణ్యను చూసి పారిపోతూ ఉంటుంది ఆ వ్యక్తి. ఇంకా వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్తుందనమాట శరణ్య. వెళ్ళేసరికి ఇంకా అలా తనైతే పారిపోవాలనుకుంటుంది. హేయ్ ఆగు ఆగు నువ్వు అని చెప్పి ఇంక పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ మాస్క్ తీసేసరికి అక్కడ ఉండేది సమీరా. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అలా ఇంకా శరణ్య, హే అంటే నువ్వు బ్రతికే ఉన్నావా అని చెప్పి పరిగెడుతుంటే ఇంకా పారిపోయిన దాన్ని పట్టుకోలేక పాపం పరిగెట్టినా సరే అక్కడికక్కడ ఒక వ్యాన్ వచ్చి తీసుకువెళ్ళిపోవడంతో సమీరా తప్పించుకుంటుంది. అంటే ఈ సమీరా బ్రతికే ఉందన్నమాట. బ్రతికే ఉండి కావాలని మమ్మల్ని విడతీయాలనే తన ఐడెంటిటీని దాచుకుందనమాట. ఖచ్చితంగా సమీరా బ్రతికే ఉందని ఆయనతో చెప్తాను. ఇప్పటి నుండి సమీరా కోసం వేట మొదలు పెడతాను. ఆనందాత్తయ్య గారికి అంతా చెప్పి సమీరాని ఆయన ముందుకు తీసుకువెళ్ళి నించోపెడతాను అని సమీరా బ్రతికే ఉందన్న అతి పెద్ద నిజాన్ని తెలుసుకుంటుంది శరణ్య. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.